పత్రాలు అందించినాం. మాకు అభివృద్ధి పనులు చేసిన పెండింగ్ బిల్లులు మాకు ఇస్తే మేము కూడా రాష్ట్రంలో ఉన్న మీ ప్రజాపాలనలో మేము భాగస్వాములమై మేము కూడా సర్పంచ్లం అందరం మేము ప్రభుత్వానికి సహకరిస్తామని తెలియజేసేందుకే మేము ఈ ప్రజా పాలన దాంట్లో ప్రజా ఈ వాణిలో మా వాణి వినిపిస్తేందుకు వచ్చినాం.
సార్,
కాబట్టి అందరికీ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ చేతులు జోడించి మేము న్యాయమైన మేము ఉద్యమాలు చేసేందుకు మాకు కాదు, మా న్యాయమైన పెండింగ్ బిల్లులు ఇవ్వాలని మీకు కోరుతున్నాం. ఈ ప్రభుత్వానికి మేము మీ ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసుకోవాలి ఇక్కడ ఉన్న సర్పంచ్ల పెండింగ్ బిల్లులు అందరూ ఇచ్చి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మేము వాళ్ళు చెప్పిర్రు, మాకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సర్పంచ్లకు అక్కడిక్కడ ఆత్మహత్యలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. మేము గ్రామాలలో కూడా సర్పంచ్ల మేము మౌనం వహిస్తేనే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాదాపు 9600 300 మంది సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు ఉన్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు ఉన్నారు కాబట్టి మా మీద ఏమైనా కక్ష కట్టినట్టయితే మేము కక్ష కట్టినట్టయితే దానివల్ల ఇబ్బంది అయ్యేది ఈ ప్రభుత్వానికే. కాబట్టి మేము ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, మా పెండింగ్ బిల్లులు ఇచ్చి మాకు న్యాయం చేయాలి. మీ లోక్సభ ఎన్నికలలో కూడా బరాబర్ మాకు పెండింగ్ బిల్లులు ఇస్తే పని చేస్తారు సర్పంచులు అందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులు అనేది ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాను.
సార్, గవర్నమెంట్ నుంచి ఏమైనా హామీ వచ్చిందా? గవర్నమెంట్ నుంచి ఏమైనా?